ఇప్పుడే వచ్చినాయండి స్టాకు. సూరత్ రేట్లకే గుంటూరులో దొరుకుతాయండి, ఎవరు నమ్మకపోవచ్చు, కానీ అందుబాటులో వచ్చేసినాయి. 400 రూపాయలు అమ్మే పానీపూరి శారీస్ 1000కి 4 అండి. 1000కి 4 పానీపూరి శారీస్, గుంటూరు కారము, పుష్ప శారీస్, శ్రీవల్లి శారీస్, జార్జెట్టు, సమోసా శారీసు. బాబా ఏమున్నాయండి డిజైన్లు. దాదాపు వీళ్ళ దగ్గర స్టాకు 50 ప్యాకెట్లు రెడీగా ఉన్నాయండి. ఒక ప్యాకెట్లో వచ్చే డిజైన్లు ఇంకో ప్యాకెట్లో ఉండే డిజైన్లు సూపర్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఆడవాళ్ళందరూ ఈ డిజైన్లు ప్రత్యేకంగా అడిగి తీసుకెళ్తున్నారు. పానీపూరి శారీస్ మంచి డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. స్టాక్ రెడీగా ఉంది, మెత్తగా దూదిలాగా ఉంది, చిన్న ఆర్కు పైపింగ్ బార్డర్ కూడా వచ్చింది. ఈ క్వాలిటీ కావాలండి, ఈ కంపెనీయే కావాలని అడిగి తీసుకెళ్తున్నారు. ఏదైనా సరే 1000కి 4 చీరలండి. ఇది పెట్టేది వీడియోలో బాగా బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్లు. షాపు విజిట్ చేయండి, ఎవరికి ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ ఇస్తాను. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్లెయిన్ శారీస్, బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్తో బ్లౌజ్ అంతా నిండుగా ఇచ్చేసాడు రెండు చేతులకి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ కూడా. మనం ఇచ్చే రేటు కూడా అందుబాటులో ఇస్తాం ఫ్రెండ్స్, కేవలం 350 రూపాయలు. టమోటా కలరు, మెహందీ కలరు, గాజువని colour, lemon yellow colour, tomato రాణి కలరు, 6 కలర్స్ కాంబో ప్యాక్ వస్తుందండి. ఈ ఆరు చీరలు ఎవరైతే హోల్సేల్గా తీసుకుని వాళ్ళకి ఇచ్చే రేటు కేవలం మనం ఇచ్చేది 350 రూపాయలు. క్లాత్ అయితే సూపర్గా ఉంది. కింద బార్డర్ వచ్చి సాటిన్ బార్డర్ ఇస్తాడు material, satin border, self checks, స్మూత్గా ప్యూర్ జార్జెట్ అండి. ఎవరికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని ఇస్తామండి. ఇలా బ్యాగ్ లెక్క తీసుకున్న వాళ్ళకైతే హోల్సేల్ రేట్ పడుతుంది, కేవలం 350 రూపాయలు చీరా జాకెట్.